సార్వత్రిక ఎన్నికల ముందు అధికార వైసీపీ పార్టీకి వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే టికెట్ దక్కని నేతలు, అసంతృప్తి నేతలు వరుసగా పార్టీని వీడుతుండగా తాజాగా టికెట్ హామీ ఉన్న నేతలు సైతం వైసీపీని వీడుతున్నారు. తాజాగా ఈ లిస్టులో పార్టీ కీలక నేత మాజీ మంత్రి Balineni Srinivasa Reddy పేరు వినిపిస్తుంది. ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పడానికి రెడీ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వచ్చే ఎన్నికల్లో పార్టీ అధిష్టానం బాలినేనికి ఒంగోలు అసెంబ్లీ టికెట్ ఖరారు చేశారు. అయితే ఆయన తన టికెట్తో పాటు ఒంగోలు ఎంపీ సీటు విషయంలో పట్టుబడుతున్నారనే విషయం అందరికీ తెలిసిందే. సిట్టింగ్ ఎంపీ Magunta కు తిరిగి టికెట్ ఇప్పించుకోవడానికి బాలినేని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. 2019 ఎన్నికల ముందు Magunta ను టీడీపీ నుంచి వైసీపీలోకి తీసుకురావడంలో ఆయనే కీలక పాత్ర పోషించారు. అయితే అభ్యర్థుల మార్పుల్లో భాగంగా Magunta కు టికెట్ లేదని పార్టీ అధిష్టానం చెప్పడంతో బాలినేని రంగంలోకి దిగారు. Magunta సీటు విషయంలో సీఎం జగన్తో బాలినేని పలుమార్లు భేటీ అయినప్పటికీ ఫలితం లేకపోయింది. Magunta స్థానంలో చెవిరెడ్డిని ఒంగోలు అభ్యర్థిగా ప్రకటిస్తారనే ప్రచారం జరుగుతుంది. దీనిపై మరోసారి సీఎం జగన్ను కలవడానికి సీఎంఓ కార్యాలయానికి వచ్చిన బాలినేనికి చేదు అనుభవమే ఎదురైందని తెలుస్తుంది. సీఎం బిజీగా ఉన్నారని కలవరని చెప్పడంతో బాలినేని నిరాశగా వెనుదిరగడం జరిగింది. ఈ క్రమంలోనే Magunta కు సీటు లేదని వైసీపీ పెద్దలు బాలినేనికి తేల్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. Magunta అంశాన్ని తేల్చేసిన వైసీపీ అధిష్టానం నెల్లూరు, ఒంగోలు కొత్త ఇన్ఛార్జిగా చెవిరెడ్డిని నియమిస్తున్నామని బాలినేనికి స్పష్టం చేశారట. దీంతో ఒంగోలు ఎంపీ సీటు Magunta కు కాకుండా చెవిరెడ్డికి ఇస్తున్నారని సమాచారం అందుకున్న బాలినేని వైసీపీని వీడటానికి సిద్ధపడినట్లుగా తెలుస్తుంది. వైసీపీ పెద్దలపై ఆగ్రహం వ్యక్తం చేసిన బాలినేని Magunta కు సీటు లేకపోతే తనకు ఫోన్ చేయవద్దని పార్టీ నేతలకు స్పష్టం చేసినట్లుగా సమాచారం అందుతుంది. సీఎం పిలిచినా రాను అని బాలినేని కరాఖండిగా చెప్పేశారట. బాలినేనితో చర్చించడానికి ప్రయత్నించినప్పటికీ ఆయన వైసీపీ నేతలకు అందుబాటులో లేరని సమాచారం. ఈ ఘటన అనంతరం ఆయన హుటాహుటిన విజయవాడ నుంచి హైదరాబాద్ బయలుదేరారని తెలుస్తుంది.